హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. Hi hi friends, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే అండి. సో ఈరోజు మనం అయితే the big market, పెద్ద పొట్టేళ్ళ మార్కెట్ punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో అడ్రస్ వచ్చేసరికి punganuru chittor డిస్టిక్ అండి. ఇక్కడ ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం అయితే పదకొండు పన్నెండున్నర దాకా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోలో మనం పెద్ద పొట్టేళ్ళు చాలా డిమాండ్గా అయితే ఉండదన్నమాట. పెద్ద పొట్టేళ్ళు మన మన ఛానల్లో మనకు చాలా మంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అన్న పెద్ద పొట్టేళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి, లేదంటే మీరే తీసి పంపించండి అమౌంట్ వేస్తామని చాలా డిమాండ్గా అయితే ఉంది. ఎందుకంటే బక్రీద్ పండుగ ఉంది కాబట్టి బక్రీద్కి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మార్కెట్. సో నేను చెప్పేది ఏమంటే ఫ్రెండ్స్, మీ దగ్గర పొట్టేళ్ళు చాలా ఉండి అమ్ముకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో చేయాలనుకుంటే మన నెంబర్ అయితే ఇస్తానమాట. సో చాలామంది అడుగుతున్నారు, చాలా డిమాండ్గా ఉండే పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు ప్రస్తుతానికి మీరు అమ్మాలనుకుంటే మార్కెట్ మార్కెట్ రాలేనప్పుడు ఇంటికాడైనా అమ్ముకోవాలనుకుంటే మా ఛానల్ అయితే విజిట్ చేయొచ్చు. మన ఛానల్ నెంబర్ అయితే ఇస్తామన్నమాట. మన ఛానల్లో వీడియో పెట్టామంటే ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకోపోతారు. ఆ విధంగా అయితే డిమాండ్ అయితే ఉంది. సో నా నెంబర్ వచ్చి LK channel నెంబర్ వచ్చి nine five one five three eight sorry అండి nine five one five nine one three eight seven four. ఈ నెంబర్ అయితే మీరు టైటిల్లో కూడా ఇస్తాను. ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ అయినా పెట్టచ్చు, లేదంటే మనం వచ్చి విజిట్ అయినా చేస్తాం. వచ్చి విజిట్ చేసుకుని వీడియో కనుక పెట్టామంటే ఖచ్చితంగా మీకైతే సేల్స్ అయితే ఉంటాయి. పబ్లిసిటీ ఆ విధంగా అయితే ఉండదన్నమాట. ఈ పొట్టేళ్ళు అయిపోయినా కూడా మళ్ళీ అయినా కూడా మీరు అమ్ముకునే దానికి ఒకైతే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు చూస్తే బిగ్ సైజ్, చాలా పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే వచ్చినాయి. ఆల్రెడీ మార్కెట్ డిమాండ్ స్టార్ట్ అయింది కాబట్టి సో అన్నీ కూడా మంచి టాప్ క్లాస్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. చాలా అయితే వచ్చినాయి. ఒకసారి అన్నీ చాలా వరకు అయితే చూసేద్దాం, ఏం రేటు పోతాడా ఏమనేది కూడా కనుక్కుందాం. ఇక్కడ చూడండి, ఈ బ్యాచ్ అయితే దగ్గర దగ్గర ఒక మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదహైదు పదిహేడు పద్దెనిమిది ఇరవై పొట్టేళ్ళు దగ్గర దగ్గర అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. అన్నీ కూడా ఏదైనా కూడా ముప్పై కిలోలు అటే ఉంది కానీ ఇటు లేదనమాట. అన్ని థర్టీ కిలో మీట్ పర్పస్లో అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డీటెయిల్గా కనుక్కుందాం, ఏం చెప్తారు ఏమని కనుక్కుందాం. నా మీయేనా? ఎన్ని తెచ్చారన్నా?
పదహారు పదహారు
పదిహేడా పదహారా? పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు?
కోసారపల్లి నుంచి
కోసారపల్లి. ఎక్కడది?
అంగళకి అవతల.
angallu అవతల. అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయా? అన్ని పళ్ళేసాయనా ఇవి?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు. నా అన్నీ ఎట్లెత్తుకున్నా కూడా మీట్ ఏ విధంగా వస్తాయనా? ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ముప్పై ముప్పై ఐదు పైన వచ్చి ఉన్నాయి అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తే అన్ని రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయి అనమాట. కొన్ని అయితే నాలుగు బళ్ళ మీద అయితే ఉన్నాయి. అన్ని మీట్ ఎత్తుకుంటే ఎట్లయినా కూడా ముప్పై ముప్పై ఐదు ఆ విధంగా ఎత్తున్నానండి. సో ఆ విధంగా వచ్చేటిగా కూడా ఉన్నాయి అనమాట. ముప్పై కిలోలు వచ్చేటిగా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, అన్ని కూడా పెద్ద సైజు, భారీ సైజులో ఉన్నాయి. పదహారు పొటేన్లు అయితే ఉన్నాయి అనమాట. వీళ్ళు వచ్చి మదనపల్లి దగ్గర నుంచి అయితే వచ్చినారనమాట. మంగళ దగ్గర అని చెప్పారు. మదనపల్లికి అంగళ్ళకి అయితే జస్ట్ ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి వచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క పొటేలు ఎంత పడుతుంది, జత ఏం పడుతుంది అనేది మనం కనుక్కుందాం. నా ఏం చెప్తాను ఒక్కొక్క దాన్ని ఏం చెప్తాను?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు చెప్తాను. జత వచ్చి అరవై రెండు వేలు. ఏదైనా ముప్పై రెండు అయినా తగ్గుతుందా ఎక్కుతుందా?
ఏదైనా అంతే.
ఏదైనా ఒకటే. ఫ్రెండ్స్ చూస్తే ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి ఒక్కొక్క దాన్ని. జత మీద వచ్చి అరవై నాలుగు వేలు చెప్తున్నాడు. So each one thirty two thousand rupees అండి. ముప్పத்தி రెండు రూపాయలు వన్ ఫర్ పెయిర్ అరవై నాలుగు రూపాయలు అనమాట. అరవై నాలుగు వేలు, సిక్స్టీ ఫోర్ థౌజండ్ అయితే జత మీద చెప్తున్నాడు. పెయిర్ వచ్చి సిక్స్టీ ఫోర్ థౌజండ్ చెప్తున్నాడు. సో పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. బక్రీద్కి అయితే మనకు ఇలాంటి పిల్లలు అయితే చాలా మంది అడిగే పిల్లలు ఇట్లాంటివి అనమాట బక్రీద్కు. సో పిల్లలు అయితే చూసుకోండి ఒకసారి. అన్న అడ్రస్ అయితే చెప్పినారు కానీ ఫోన్ నెంబర్ అయితే మనం తీసుకోలేదండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు అమ్మేస్తారు, మళ్ళీ తర్వాత వచ్చి ఫోన్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడతారు. సో దానివల్ల అయితే ఇప్పుడు అడ్రస్ వచ్చేసరికి punganuru, chittor డిస్ట్రిక్ట్ అండి. ఇక్కడైతే మన మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇదే పిల్లలు ఒకవేళ మిగిలాయంటే నెక్స్ట్ అంగళ సంత శనివారం మార్కెట్కి అయితే వస్తాయన్నమాట. సో అక్కడ కూడా అంగళ మార్కెట్కు నెక్స్ట్ సాటర్డే అయితే విజిట్ చేయొచ్చు అనమాట. సో ఈరోజు ఎనిమిది డేట్ అండి. సో నెక్స్ట్ సండేకి మీరు క్యాలిక్యులేట్ చేసుకుని అక్కడ కూడా రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే దాని తర్వాత వచ్చి రెండు పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇవి కూడా అమ్మకానికి అయితే ఉన్నట్టున్నాయి. సేమ్ ఆ సైజు ఆ సైజు ఉన్నట్టు ఇప్పుడు మనం చూసాం కదా, ఆ సైజు ఉన్నట్టున్నాయి. అమ్మడానికే కదనా, కొనుక్కున్నారా? అమ్మేదానికే. రెండు చూస్తే రెండు బిగ్ సైజ్ పొట్టేళ్ళు అమ్మకానికండి. ఎన్ని బళ్ళ మీద ఉన్నాయనా? రెండు బళ్ళు. ఇది కూడా అంతేనా? ఎన్ని కిలోలు రావచ్చు మీట్ మీ అంచనాకి? ముప్పై ఐదు, థర్టీ ఫైవ్ అబౌవ్ మీట్ అయితే చెప్తానండి. చూడొచ్చు, థర్టీ ఫైవ్ అబౌవ్ మీట్ చెప్తున్నాడు. రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయని చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ధర ఏం చెప్పారన్న? ఒకటి ముప్పై వేలు. ఇది సేమ్ అంతే, ముప్పై ముప్పై. జత వచ్చి అరవై వేలు చెప్తారు. ఫ్రెండ్స్ చూస్తే ఒక్కొక్క దాన్ని ముప్పై వేలు అయితే చెప్తున్నాడు అండి. థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. సో చెప్పడం ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. జత మీద వచ్చి సిక్స్టీ థౌసండ్ చెప్తాను అనమాట. పేరు వచ్చి సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాడు, ఒకటి వచ్చి థర్టీ థౌసండ్ చెప్తున్నాడు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అదే అనమాట. నెక్స్ట్ అయితే చూద్దాం మనం.
నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక ఇవి కూడా పెద్ద సైజు పొటేన్లు. ఈ వీడియోలో మొత్తం కూడా బిగ్ సైజ్ పొటేన్లు అయితే చూపిస్తాను. సో పొటేన్లు అయితే ఒకసారి చూడండి. అన్ని కూడా మనం చూపించే పొటేన్లు అన్నీ కూడా థర్టీ ప్లస్ వచ్చేటిగా ఉన్నాయి అనమాట. ముప్పై ముప్పై ఐదు కిలోలు పై మాట వచ్చేటిగా ఉన్నాయి. సో అయితే మూడు పొటేన్లు అయితే ఉన్నట్టున్నాయి అన్న, అమ్మడానికే కదన్నా? మూడు పొటేన్లు ఉన్నాయి, అన్ని పెద్ద సైజు పొటేన్లే. ఎన్ని కిలోలు పడచ్చు అన్న ఒక అంచనాకి?
ముప్పై కిలోలు.
ముప్పై కిలోలు అటు పడతాయి. ఏం చెప్తాను అన్న ఒక్కొక్కటి?
అరవై ఐదు వేలు జత అరవై ఐదు.
నా జత అరవై ఐదు, ఒకటి ముప్పై రెండు వేల ఐదు వందలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే జత మీద వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి. అరవై ఐదు వేల రూపాయలు అయితే జత చెప్తున్నాడు. ఒక్కొక్కటి అప్పుడు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుందండి. Thirty two thousand five hundred rupees అయితే ఒక్కొక్కటి పడుతుంది. సో ఇవన్నీ కూడా థర్టీ ప్లస్ అంటే ముప్పై ముప్పై ఐదు కిలోలు పడేట్టుగా ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో చెప్పింది ఫిక్స్ రేట్ కదా కాబట్టి ఈ దీంట్లో మనం మాట్లాడుకునేది ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే దీంట్లో ఒక్కొక్క దాన్ని చెప్తాను అనమాట. సో అన్నీ కూడా రెండు బళ్ళు ఆ విధంగా అయితే ఉంటాయి. దాని తర్వాత చూస్తే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా అడుగుదాము. ఇక్కడ కూడా మొత్తం కట్టేసింటారండి. ఇవన్నీ కూడా పెద్ద సైజ్ పొట్టేళ్ళే. ఇవి కూడా మనకు ఈ బ్యాచ్లోనే యావరేజ్గా ఉండేటి. ఇవి కూడా మనం చూసుకోవచ్చు అనమాట. చూద్దాం ఏం చెప్తారో. ఏం చెప్తానన్న దాంట్లో సేమ్ రేటే. అవన్నీ కూడా ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు యావరేజ్గా ఒక్కొక్కటి. అన్నీ రెండు బళ్ళ మీద ఉన్నాయి అంతే కదా. ఎన్ని కిలోలు రావచ్చానా ఇవి? ముప్పై కిలోలు, ముప్పై కిలోలు పైన కొంచెం ఇటు అటు. ఫ్రెండ్స్ చూస్తే ఏదైనా కూడా థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాను అండి. సో మీట్ ఎత్తుకుంటే ముప్పై ప్లస్గా చెప్తున్నాడు, థర్టీ ప్లస్గా చెప్తున్నాడు. ముప్పై ముప్పై రెండు కిలోలు, ముప్పై మూడు కిలోలు, ఒక కిలో ఇటు అటు కొంచెం, ఒక కిలో రెండు కిలోలు ఇటు అటు రావచ్చు. యావరేజ్గా మొత్తం మీద ముప్పై కిలోలు పైన అయితే మీట్ అయితే వచ్చేట్టుగా ఉంది, థర్టీ అబౌవ్గా వచ్చేట్టుగా ఉంది అనమాట. సో ఎడ చూసే దగ్గర మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పొటేన్లు అయితే ఉన్నాయండి. మొత్తం థర్టీన్ ఉన్నాయి, పదమూడు పొటేన్లు ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర అన్నీ కూడా పెద్ద సైజు పొటేన్లే. సో అడ్రస్ వచ్చేసరికి punganuru, chittor డిస్టిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్క గురువారం ఎవ్రీ థర్స్డే ఫైవ్ ఏఎం అయితే మార్కెటింగ్ అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏమంటే మీకు వీడియో ఇంట్రెస్టింగ్గా ఉందనుకుంటే లైక్ చేశారంటే ఇంకొంచెం మంది షేర్ అవుతుంది, ఇంకొన్ని మార్కెట్లకు ఈ వీడియో షేర్ అవుతుందన్నమాట. వాళ్ళు కూడా సో దానివల్ల అయితే కొంచెం మార్కెట్కి వచ్చి విజిట్ చేసుకుని తీసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో అదే దాని తర్వాత చూద్దాం, కొంచెం లోపలికి పోదాము. లోపల కూడా ఇంకైతే చాలా వరకు అయితే పొట్టేలు ఉన్నాయి. మనమైతే ఈ ఒక వీడియో సరిపోకపోవచ్చు, నెక్స్ట్ చూద్దాము. ఒకవేళ సరిపోలేదంటే ఇంకొక వీడియో తీద్దాం. ఆయన నా ఏం చెప్తాను రా?
నలభై ఆరు.
నలభై ఆరు జత. ఫ్రెండ్స్ చూస్తే నలభై ఆరు వేలు అయితే చెప్తానండి. ఫార్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు దీంట్లో జత మీద. అంటే అప్పుడు ఒక్కొక్కటి ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. సో ట్వంటీ త్రీ థౌసండ్ అయితే ఒక్కొక్క దాన్ని చెప్తానండి. పాల బళ్ళతో ఉన్నాయి, నేత పిల్లలు, నేత పిల్లలు అండి ఇవి. పాల బళ్ళతో ఉన్నాయి. అంతా కూడా మనం మీట్ మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు పైన రావచ్చు, ట్వంటీ ఫైవ్ అబో అయితే వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట ఆ పిల్లలు.
అవైతే చూసుకోవచ్చు అనమాట. దాని తర్వాత చూద్దాం ఇంకా పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్పారన్నా? ఇరవై తొమ్మిది వేలు. పళ్ళేసిందా? ఎన్ని బళ్ళునా? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు దీన్ని. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నాడు, రెండు బళ్ళు మీద చెప్తున్నాడు అనమాట. సో మనం మీట్ మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు ముప్పై ఆ మధ్యలో హెచ్చడిగా అయితే ఉందన్నమాట. ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో చెప్పడం వచ్చి ట్వంటీ నైన్ థౌసండ్ చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. చూద్దాం, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఒక నెల్లూరు జుడిపి ఉంది. పిల్ల అయితే ఎక్సలెంట్గా ఉంది. సో చూడొచ్చు దీన్ని. ఏం చెప్తాను అన్న దీన్ని?
ముప్పై ఆరున్నర.
ముప్పై ఆరున్నర. ఎన్ని బళ్ళు అన్న?
రెండు బళ్ళు.
రెండు బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే thirty six thousand five hundred అయితే చెప్తున్నాడు ఈచ్ వన్ అండి. ఇది ఒకదాన్ని ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట, ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది. రెండు బళ్ళ మీద అయితే ఉండదు. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే అన్న ఎన్ని కిలోలు రావచ్చన్నా? నలభై దాకా రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఫార్టీ కొంచెం ఇటు అటు చెప్తున్నాడు, ఫార్టీ బిలోగా చెప్తున్నాడు అండి. సో చెప్పడం అయితే ముప్పై ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఫార్టీ మీట్ ప్రైస్ అయితే ఫార్టీగా చెప్తున్నాడు. సో కొంచెం ఇటు అటు కూడా తగ్గచ్చు అనమాట. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక పొటేల్ ఉంది. ఈ సైడ్ అంతా కూడా మొత్తం పెద్ద పొటేళ్ళే, అన్నీ కూడా మాట్లాడదాం. ఇక్కడ చూస్తే నాలుగు పొటేళ్ళు అయితే ఉన్నాయండి. ఇవి కూడా పెద్ద సైజు పొటేళ్ళు. ఇవన్నీ కూడా ముప్పై ప్లస్ థర్టీ ప్లస్. ఇప్పుడు మనం చూపించే అన్నీ కూడా ముప్పై కిలోలు ఇటు అటు వచ్చి ఉన్నాయి. ఒకటి రెండు మాత్రం అయితే ఇరవై ఐదు కిలోలు చూపించాము. సో ఇవి ఇవి తల ఏం చెప్తారో కనుక్కుందాం అనమాట. నా ఏం చెప్తాను ఒకటే తల నలభై వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఇంకా పల్లేరా. ఫ్రెండ్స్ చూస్తే నలభై వేల రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం. ఒక్కొక్క దాన్ని వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఫార్టీ థౌజండ్ చెప్తున్నాడు. అది నాకు జోక్ చేస్తాను నిజంగా చెప్తున్నావునా? జోక్ చేస్తాను నిజంగా చెప్తున్నావా
నీ దగ్గర ఎప్పుడు ముప్పై రెండు వేలతో చెప్తాను.
అనా? అంత కామెడీలు పడతాను నేను వచ్చినప్పుడల్లా. కామెడీ కామెడీ
నువ్వు pileru లో కలికిరిలో అంతా చూపిస్తావు కదా, అందుకోసము.
రేపారం ఈ వారం రేపారం పంపిస్తే ఈ వారం ఈ వారం
నువ్వు ఈ వారం ఇప్పుడు తీసుకునింది
ఇప్పుడే పెట్టేస్తానన్నా, ఈరోజు పెట్టేస్తానన్నా, ఈ రోజే పెట్టేస్తా.
నన్ను వచ్చింది.
దుడ్డు వస్తారన్నా, కొంచెం టైం పడుతుంది, ఓపి పట్టుకోవాలా. ఈ రోజు పలా పలానా punganuru లో ఇవి ఉన్నాయంటే ఈ వారం కాకపోయినా వచ్చే వారం వచ్చే వారం వస్తారు. పల్లె ఇలా. ఫ్రెండ్స్ చూస్తే ముప్పై రెండు వేలు అయితే చెప్తానండి చెప్పడం. ముప్పై ఎన్ని కిలోలు? ముప్పై ఐదు కిలోలు వస్తాయి కదనా? థర్టీ టూ చెప్తానండి ఈచ్ వన్. అన్నీ కూడా ఒక్కొక్క దాన్ని ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా పల్లె లేదు, నేత నేత పొట్టేలు అంటే ఇంకా పళ్ళు మీద లేవు అనమాట. అంతా ఒక టూ ఇయర్స్ టూ ఇయర్స్ లోపల అయితే ఉంటాయి అనమాట. అంటే చెప్పడం వచ్చి ముప్పై ఐదు కిలోలు మీట్ అయితే చెప్తున్నాడు. ముప్పై రెండు వేలు అయితే ప్రైస్ అయితే చెప్తున్నాడు. థర్టీ టూ థౌసండ్ చెప్తున్నాడు ఈచ్ వన్ అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఏ అయ్యా ఏం చెప్తున్నావు అయ్యా దాన్ని? ఏం చెప్తాను దీన్ని? ఎంత చెప్తాను రా? ముప్పై వేలు. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళా? రెండు చూస్తే థర్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. మనకు అంతా కూడా ఒక ముప్పై కిలోల మీట్ అయితే రావచ్చు అనమాట. సో రెండు బళ్ళ మీద అయితే ఉందన్నమాట. థర్టీ కిలో మీట్ అయితే ఇచ్చేయకూడదు. సో దాని తర్వాత చూద్దాం, ఇప్పుడు ఒక నా రెండు. హాయ్, ఎన్ని తెచ్చావా? నాలుగా? ఏం చెప్తున్నావు తల? ముప్పై వేలు చెప్తాను. పళ్ళు వేసినాయా? ఇంకా లే, నేత పళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ముప్పై వేల రూపాయలు అయితే ఒక్కొక్క దాన్ని చెప్తున్నానండి. ఇంకా పళ్ళు లేదంట. ఇవంతా కూడా అంత పాల పళ్ళుతో అయితే ఉన్నాయండి. అంటే టూ ఇయర్స్ లోపల, అంటే పద్దెనిమిది నెలలు పదహారు నెలలు ఆ విధంగా అయితే ఉంటాయన్నమాట. సో ముప్పై వేల రూపాయలు ఒక్కొక్కటి చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు బ్రో? ముప్పై వస్తుందా? సో మీట్ వచ్చేసరికి ముప్పై చెప్తున్నాడు అనమాట. థర్టీ ప్లస్గా చెప్తున్నాడు, ముప్పై కిలోలు చెప్తున్నాడు. ఒక కిలో ఇటు ఇటు ఒకటి రావచ్చు అనమాట. ఏదైనా కూడా మనం చూసేది అంతా కూడా ముప్పై ముప్పై రెండు వేలు చెప్పేటి ముప్పై కిలో చెప్తున్నాడు. అంటే కిలో వెయ్యి రూపాయలు యావరేజ్గా చెప్తారండి మార్కెట్లో, చూసుకోవచ్చు అనమాట. లైవ్లో ఉండే పొటేన్లు యాభై వేలుగా చెప్తాను అనమాట. అంటే యాభై కిలోలు వస్తే యాభై వేలు, ముప్పై కిలోలు వస్తే ముప్పై వేలు, ఆ విధంగా అయితే చెప్తున్నాడు. నా ఏం చెప్పారు అన్న దీంట్లో జత? రెండు చూస్తే ఫిఫ్టీ టూ థౌసండ్ చెప్తున్నాడు దీంట్లో, యాభై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవంతా పల్లెసేనా? రెండు పళ్ళుతో ఉన్నాయా? రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. సో యాభై చిల్లర అయితే చెప్తున్నాడు. ఇవి అయితే ఇవి కూడా ముప్పై కిలోలు వచ్చేట్టుగా ఉన్నాయి. యావరేజ్గా ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో అయితే వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దాం. ఏం చెప్పారన్నా? అన్నా నలభై నాలుగు. పళ్ళు వేసాయా? ఇంకా ఫార్టీ ఫోర్ థౌసండ్ చెప్తున్నాడు దీంట్లోనే. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నలభై నాలుగు వేల రూపాయలు అయితే దీంట్లో చెప్పడం ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో రెండు అయితే పాల బొల్ల మీద అయితే ఉన్నాయంట. ఒక్కొక్కటి మనకు ట్వంటీ ఫైవ్ ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది. ఇరవై ఐదు కిలోలు రాదా? ఇరవై ఐదు కిలోలు వస్తుందా? అదే అనుకుంటాను నేను. ట్వంటీ ఫైవ్ మీట్ అయితే చెప్తాను అండి. సో ఒక్కొక్కటి అప్పుడు నలభై నాలుగు అంటే ఇరవై రెండు వేలు చెప్తున్నాను. ట్వంటీ ఫైవ్ మీట్ వచ్చేట్టుగా ఉన్నాయన్నమాట ఇవి వచ్చేసరికి. సో అదే అనమాట. దాని తర్వాత చూద్దాం. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయి. ఏం చెప్పారు చిన్నోడా? ఏం చెప్తాను రా? నలభై మూడు జత. ఇంకా పల్లె కదనా? వేసినాయా రెండు పళ్ళా? ఫ్రెండ్స్ చూస్తే నలభై మూడు వేల రూపాయలు చెప్తానండి. ఫార్టీ త్రీ థౌసండ్ చెప్తున్నాడు రెండు కలిపి. సో ఒక్కొక్కటి అప్పుడు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు పడుతుందండి. Twenty one thousand five hundred rupees అయితే పడుతుంది. సో చెప్పడం అయితే ఆ విధంగా చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. రెండు బళ్ళ మీద అయితే ఉండాలని చెప్తున్నాడు. So twenty five above meat అయితే వచ్చేట్టుగా ఉన్నాయి అనమాట. ఇరవై ఐదు కిలోలు మీటు పై మాట అండి, ఇరవై ఐదు కిలోలు తక్కువ ఏమి వచ్చేట్టుగా లేవు. సో దాని తర్వాత చూద్దాం, నెక్స్ట్ చూద్దాం. అన్నా ఏం చెప్పారన్నా? ఇరవై ఐదు పళ్ళు వేసిందా? ఇంకా పల్లెలా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అయితే నేను చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో రెండు బళ్ళతో ఆ విధంగా అయితే ఉండొచ్చు అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చి చెప్తున్నాడు. ట్వంటీ ఫైవ్ ఆ విధంగా మీట్ వచ్చేట్టుగా ఉంది అనమాట. ఇరవై ఐదు కిలోలు మీట్ వచ్చి వచ్చేట్టుగా ఉంది. సో దాని తర్వాత ఏమన్నా పెద్ద పొట్ట ఏమైనా ఉన్నాయంటే మనం కొంచెం లోపల పోదాం. ఇక్కడ జత పొట్టేళ్ళు అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తానన్నా జత? జత నలభై ఒకటి ఫార్టీ వన్ థౌసండ్ చెప్తున్నాడు. ఈ రెండు కలిపి నలభై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. సో ఇరవై వేల రూపాయలు చెప్పాడు. మీట్ ఎత్తుకుంటే మనకు ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంటాయండి. కాస్త మీట్ కూడా తక్కువ వచ్చేట్టుగా ఉండే, రేటు కూడా ఆ విధంగా ట్వంటీ ఆ విధంగా అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ చూద్దాం, ఏమైనా పెద్ద పొట్టేళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూద్దాము.
ఫోటో పెట్టువా.
దాని తర్వాత చూస్తే మొత్తం అంత చిన్నపిల్లలు అయితే ఉన్నాయండి. సో మీకైతే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, చూపిస్తాను. ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ అయితే పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కూడా కనుక్కునేద్దాం. వీడియో లెంత్ వచ్చినా కూడా ఒకే వీడియోతో కవర్ చేద్దామండి. ఎందుకంటే కొంచెం సీజన్ డిమాండ్గా ఉంది కాబట్టి ఈ పొటేన్లను కొంచెం ఎక్కువ లెంత్ అయినా తీసుకుందాం అనుకుంటున్నాను. ఏం చెప్పారన్న తల ఏం చెప్తాను రా? ఇరవై ఏడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే ఈ బ్యాచ్లో చెప్తున్నాను. నాలుగు పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ నాలుగు కూడా ఒక్కొక్కటి ఇరవై ఏడు వేల రూపాయలు అయితే దీంట్లో అయితే చెప్పడం ఉంది. కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. సో పెద్ద సైజు పొటేన్లు ఇవి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ ఏం లేవండి. ఇవి కూడా పెద్ద సైజు పొటేన్లే. ఏదైనా కూడా నాకు తెలిసి నా ముప్పై కిలోలు రావచ్చనా? థర్టీ ఆ విధంగా అయితే వచ్చి ఉంది. మీట్ వచ్చేసరికి అంతా రెండు బళ్ళు నాలుగు బళ్ళు ఆ విధంగా అయితే ఉండేటిగా ఉంటాయి అనమాట. థర్టీ ప్లస్ అయితే మీట్ వచ్చేటిగా ఉందన్నమాట. సో ఇరవై ఏడు వేలు అయితే చెప్తాను అనమాట. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది. దాని తర్వాత చూద్దాం. ఇక్కడ ఇంకొక నాలుగు పొటేన్లు అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. అంతటితో మనకు మొత్తం పెద్ద పొటేన్లు అయితే కవర్ అయిపోతుంది. హాయ్ నా, నమస్తేనా. ఏం చెప్పారన్న తల?
నా ఇరవై ఐదు వేలతో చెప్పిన.
ఇరవై ఐదు వేలు తల. అన్నీ కూడా రెండు బళ్ళు అట్లున్నాయా? ఎన్ని కిలోలు రావచ్చు యావరేజ్గా?
నా ఇరవై ఐదు కిలోలు.
ఇరవై ఐదు కిలోలు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ అయితే మీట్ చెప్తున్నాడు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ప్రైస్ చెప్తున్నాడు. ఒక్కొక్కటి రెండు బళ్ళు, లేదంటే పాల బళ్ళు, లేదంటే నాలుగు బళ్ళు ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. రెండు బళ్ళు కాస్త ఇటు అటు ఉండదన్నమాట. సో ట్వంటీ ఫైవ్ అయితే చెప్తున్నానండి చెప్పడం, వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు, ఇరవై ఐదు కిలోమీటర్ చెప్తున్నాడు. సో అది అనమాట. ఏమంటే విషయం ఏమంటే ఏదైనా కూడా కిలో వెయ్యి రూపాయలుగా పడుతుందండి మనకు యావరేజ్గా. అంటే పది కిలోలు ఉండే పొట్టేలు పదివేల రూపాయలు, ఇరవై కిలోలు వచ్చే పొట్టేలు ఇరవై వేల రూపాయలు, సో ముప్పై కిలోలు వచ్చే పొట్టేలు ముప్పై వేలు ఆ విధంగా అయితే చెప్తున్నాను. కిలో వెయ్యి రూపాయలకే యావరేజ్గా చెప్తాను అనమాట ఇప్పుడు ఉండే పొట్టేల్లో లైవ్ అనమాట. సో అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ చిన్నపిల్లల వీడియోతో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అనమాట. దాని తర్వాత వచ్చి గొర్రెలు దానికి సంబంధించిన అన్నీ కూడా ప్రతి ఒక్కటి క్లియర్గా చూద్దాం అనమాట. సో మీరు చేయాల్సిన తెలుసు కదా, అదే అనమాట. మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోలు వస్తూ ఉంటాయి. Thank you, thank you so much.